పార్టీలో ఉండి ఎంత హడావుడి చేసినా మళ్ళీ టికెట్ వస్తుందా లేదా అంటే చెప్పలేం. అది అధినాయకుడి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే అక్కడ ఆ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అభ్యర్థి తన ప్రతిభ మీద, తన పనితీరు మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ విషయంలో అదే జరగబోతుంది. ఆయన ఒక త్యాగరాజులాగా మిగిలిపోబోతున్నారనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన సిట్టింగ్ సీట్లో ఇన్ఛార్జ్ ఆల్రెడీ వేసేశారు కాబట్టి ఆయన వేరే స్థానాన్ని కోరుకుంటున్నా అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎవరైతే ఉన్నారో కరణం ధర్మశ్రీ, ఆయనే మళ్ళీ ఖచ్చితంగా తానే బరిలోకి దిగుతానని ప్రకటించేశారు. ఒక దశలో ధర్మశ్రీని అనకాపల్లి ఎంపీగా పంపించాలని అనుకున్న ఆయన అసలు ససేమేర అన్నారంట, ఒప్పుకోలేదంట. ఇంకేం చేయాలో తెలియక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓకే చెప్పారు అనేది ఒక ప్రచారం. ఏది ఏమైనా ఇప్పటి వరకు అయితే ఇంకా గుడివాడ అమర్నాథ్ గారికి ఎక్కడా పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ అయితే రాలేదు అనేది. పెందుర్తి సీట్ నుంచి పోటీ చేస్తారని చెప్పి మొన్న మధ్య లేటెస్ట్గా వార్తలు వచ్చినా సరే సామాజిక సమీకరణాల నేపథ్యంలో అక్కడ వెలమలకి ఛాన్స్ అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యే అదీప్ రాజుని కంటిన్యూ చేసే అవకాశం ఉంది అని కూడా ఒక ప్రచారం. దాంతో ఇప్పుడు ఆ సీటు మీద కూడా అమర్నాథ్ గారు ఆశలు వదిలేసుకున్నారు. ఏది ఏమైనా ఓవరాల్గా చూసుకుంటే అంటే అనకాపల్లి ఎంపీగా పంపిస్తారన్న టాక్ అయితే ప్రస్తుతానికి ఉంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు. కానీ అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ అయితే కాపులకు ఇవ్వడం అనేది, లేదంటే అక్కడ గవర్నర్లకి ఎంపీ టికెట్ ఇవ్వాలి అనేది ఏదో నడుస్తుందట. ఈ మొత్తం పరిణామాల నేపథ్యంలో ఎక్కడా కనుక ప్లేస్ దొరకకపోతే ఇంకా గుడివాడ అమర్నాథ్ గారు ఈసారికి ఒక త్యాగరాజులా మిగిలిపోయే అవకాశం ఉంది అనేది ఒక యాంగిల్లో ఆలోచిస్తున్నారట. మరి ఏంటనేది తెలియాలి.